ఇప్పుడైతే మనము babycorn fry చేద్దామండి. చాలా సింపుల్గా, క్రిస్పీగా, పిల్లలకు నచ్చే విధంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెకు నీళ్ళు తీసుకొని వీటిలో ఇవి కట్ చేసుకున్నవి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా మంచిగా ఇష్టపడతారు. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగా పనికొస్తాయి. పిల్లలకి ఇలా హెల్దీగా కూడా పెట్టచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. మనము దీన్ని ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఒక్కసారి బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఇప్పుడు 2 ప్యాకెట్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఫాస్ట్గా. ఇది జస్ట్ ఉడికేంత వరకు మనకు టైం పడుతుంది, మిగతా అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. స్నాక్స్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. తినని పిల్లలు ఉండరండి, అంత ఇష్టంగా తింటారు ఇవి. ఎందుకంటే మనకు చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఇవి. పిల్లలకు కొంచెం కెచప్ కానీ అలా ఏదైనా వేసి ఇచ్చేస్తామనుకోండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. స్టార్టింగ్లో నేను ఒక ప్యాకెట్ చేసేదాన్ని, మా పాపకు అసలు సరిపోయేదే కాదు. అందుకే ఇప్పుడు మళ్ళీ నేను రెండు రెండు ప్యాకెట్లు తీసుకోవడం స్టార్ట్ చేశాను. కొద్ది రోజుల నుంచి నేను రెండు రెండు ప్యాకెట్స్ చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాం. ఇది కొద్దిగా సాల్ట్, ఇందులో ఇంకా పసుపు అలా ఏం వేయలేదు, జస్ట్ ఉప్పు మాత్రం వేసాను. ఇవి కాసేపు మనం ఉడికించుకుందాం. ఒకసారి పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా గిన్నె పెట్టేస్తున్నాను. ఒక పొంగు వచ్చేసేంత వరకు వదిలేసేద్దాం. ఇలా బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ఈ మొత్తం ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి నీట్గా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి, అలా అని ఎక్కువ అవసరం లేదు, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ఆల్రెడీ వడగట్టేసి వాటర్ అంతా తీసేసి ఇలా మనం babycorn అనేది రెడీగా పెట్టుకున్నాం కదా ఆ పీసెస్ని. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇందులోనే మనము కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, కొద్దిగా కార్న్ఫ్లోరు. మీరు శనగపిండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దండి, అప్పుడు మనకు మెత్తగా అయిపోతాయి. ఇందులో కొద్దిగా బియ్యపిండి, మీ దగ్గర ఏదో ఒక్కటున్నా సరే ఆ ఒక్కదాంతోనే చేసుకోవచ్చు. పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఇది మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇవి బాగా కాలుతూ ఉంటాయి, చూసుకొని కలుపుకోండి. ఇప్పుడే కదా మనం వడగట్టింది, సో కొద్దిగా వాటర్ అట్లా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. శనగపిండి వేస్తే ఏమవుతుందంటే మెత్తబడిపోతాయి, క్రిస్పీగా రావు. మీ దగ్గర రెండు ఉంటే రెండు కలిపి వేసుకోండి, లేదంటే కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి కానీ ఏదైనా వేసుకోవచ్చు. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది చాలా కాలిపోతుంది, 2 నిమిషాలు చల్లారిన తర్వాత కలుపుదాం. మనకి ఇప్పుడైతే కలిపేసుకున్నాం. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే చూసుకోండి, సరిపడా ఉప్పు వేసేసుకోండి. మనమైతే కలిపేసుకున్నాం, రెడీ. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత వేసుకోవడమే. దాంట్లో నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మిరియాల పొడి అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ ఉప్పు కారం వేసి ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. జస్ట్ ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు నచ్చకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకోవచ్చు. చెప్పాలంటే ఇలా ప్లెయిన్వే బాగుంటాయి. ఇలా ఒక్కొక్కటిగా వదిలేసుకోండి ఆయిల్లో. కొంచెం మంట ఎక్కువ అయింది అనుకున్నప్పుడు తగ్గించేసుకోండి, ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోతే. పిల్లలు కొంచెం పెద్దగా పొడవుగా ఇష్టపడితే అలా కూడా చేసుకోవచ్చు మనం, లేదంటే ఇలా చిన్న చిన్నగా చేసేసి చేయొచ్చు.
ఫుల్ అయిపోయింది. సో ఈ మాత్రం చాలు. నెక్స్ట్ రౌండ్కి ఇంకా కొన్ని వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం మనం ఫ్లేమ్ తగ్గించినాం కదా, లోపల వరకు ఉడకాలంటే కొద్దిగా ఇలా ఉంచుకోండి. కొంచెం ఫ్లేమ్ తగ్గించేసి పెట్టుకోండి. ఇవి మనకు అతుక్కుపోయినట్టు అనిపించినా కూడా తర్వాత మనం విడదీసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలా ఉన్నా కూడా ఏం ఇబ్బంది రా. ఇప్పుడు మనం మరీ తక్కువైంది కదా, ఆయిల్ హీట్ తగ్గిపోతే ఎక్కువ పీల్ చేసుకుంటాయి, ఆయిల్ని తీసేసుకుంటాయి. ఆయిల్ తీసుకోకుండా ఉండాలంటే ఆయిల్లో కొద్దిగా షుగర్ వేసినా చాలు, ఆయిల్ పీల్చుకో. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ హైలో పెట్టాను. కాసేపు ఇలా వేయించుకుందాం కదా. ఇప్పుడు తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా తీసుకోవాలి. చూస్తారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయి. జస్ట్ ఇందులో కొద్దిగా కెచప్ వేసి పిల్లలకి ఇచ్చేస్తే చాలు. లేదంటే మీకు కొంచెం ఏమంటారు సాస్లు అవి వేసి మళ్ళీ ఆనియన్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఇచ్చేసేయచ్చు. ఇదే విధంగా క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ మనం ఇదే విధంగా చేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఇలా నిదానంగా వేసుకోవడం బెటర్. మిగిలినవి ఇంకో రౌండ్ వేసుకుందాం. ప్రస్తుతానికి ఇవి చాలు. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాం. ఆయిల్లో గరిటె మాత్రం పెట్టకండి, దానికి పట్టిన పేస్ట్ అంతా మనం దీనికి అంటుకుంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా కూడా మనకు ఆయిల్ అనేది తీసుకోదు, అస్సలు తీసుకోదు. babycorn చాలా మంచిగా వస్తుంది. మీరు పేస్ట్ చేసి కలిపేటప్పుడు ఎక్కువ నీళ్ళు వేసేసినారనుకోండి, అప్పుడు మళ్ళీ పీల్చుకుంటుంది. కొంచెం గట్టిగా ఉండాలి. మనం ఏదైతే కలుపుకుందో కొద్దిగా గట్టిగా ఉంటే ముక్కలకు కన పట్టింది అనుకోండి చాలు అంతవరకు. మరీ ఎక్కువగా నీళ్లు పోసి కలుపుకొని అది ఒక పేస్ట్ లూజ్ లూజ్గా చేసుకున్నారనుకోండి, అప్పుడు ముక్కలకి పట్టదు పేస్ట్, ఆయిల్ కూడా బాగా పీల్చుకుంటుంది.
ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. రౌండ్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలి. కొంతమంది టక్కున ఇటు తీసి ఇట్లా వేసేస్తారు, అట్లా వేయద్దండి. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం ఇలా అంటే పోతుంది ఒకసారికి. ఇంకో రౌండ్ వేసుకుందాం. ఇదే లాస్ట్ రౌండ్. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో ఎక్కువ పట్టేసినాయి, ఎక్కువ వేసేసినాను ఇంకా లాస్ట్ అని చెప్పేసి కొంచెం మెల్లగా కలుపుకుందాం. కొంచెం అతుక్కుపోయినా పర్లేదు, నిదానంగా వచ్చేస్తాయి. ఆయిల్ కూడా కొంచెం హీట్ తగ్గింది, కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. ఒక్కసారి వీటిల్ని టర్న్ చేసుకుందాం. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా తీసేసుకుందాం. ఇందులోకి వేసేసుకుందాం. చూసారు కదా, మీకు ఇవి రెడీగా ఉంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడైనా ఫాస్ట్గా అయిపోవాలి, గెస్ట్లు ఎవరైనా వచ్చినా ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇలా చేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా స్నాక్స్ అయితే చాలా టేస్టీగా మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం కొన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ కార్న్, చిచి బేబీ కార్న్. ఇలా వేసి మనం కెచప్ వేద్దాం.
అంతే. పిల్లలు కూడా పెద్దలు మంచిగా ఎంజాయ్ చేసే babycorn మనకు స్నాక్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసాము. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.